నమః హరయే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా రెండు అక్షతలు పట్టుకొని మళ్ళీ నమస్కారం చేసుకోండి. ఓం యశవో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళః త్రయో సమస్మరణాం దుంసా.
బ్రహ్మణాయ నమః, అనగాయ నమః, అమృతచర్యాయ నమః, ప్రసన్నార్తరాయ నమః, సర్వదుఃఖరాయ నమః, సర్వస్థితాయ నమః, నిర్గుణాయ నమః, నిరహంకారాయ నమః, ఆధార సత్యాయ నమః, అనీశ్వరాయ నమః, విశ్వంభరాయ నమః, లోక జనన్య నమః, సర్వకారిణ్యాయ నమః, శ్రీ మహాగణాధిపతయ నమః. షోడశ నామాలు పూజాం సమర్పయామి. అదహ ధూపం. ఊదొత్తులు వెలిగించండి. చేత్తో ఇలా గనండి. ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో గణపతికి ఇవ్వాలి. దశాంగం గుగ్గులోపేతం సుగంధంత మనోహరం దాసం గృహాన ప్రతివిస్తాం వనస్పతి భవే దివే నానా గంధై సుసహిత ఆగ్నేయ ధూపాయం ప్రతివిరుతం శ్రీ మహాగణాధిపతే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. దీపం వైపు చూసి అందరూ నమస్కారం చేసుకోండి. చెప్పండి, ఇవాళ ఆదివారం. ఉషా నమస్కారం చేసుకోండి. ఉషా, పద్మిని, ఛాయ, అండ, చంద్రరశ్మి, దివాకర, ఆయురారోగ్య ఐశ్వర్య శ్రియ పుత్రాంచ దేహిమే. మీ జల తీసి దాని మీద జల్లండి. ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరం అమృతమస్తు అమృతవస్త్రమసి నారికే. ఓం వ్యానాయ స్వహ, ఓం ఉదానాయ స్వహ, ఓం సమానాయ స్వహ, ఓం బ్రహ్మణే స్వహ. మధ్య మధ్య అమృతతుల్య నివేదనం సమర్పయామి. ఆ గణపతి పల్లెలో ముక్త చూర్ణేన సంయుక్తం తాంబూలార్థం.
అన్యదా శరణాతిథ్యమే సత్మ కారుణ్య భావన రక్ష రక్ష గణేశ్వర శిరస్సు వంచండి. దృశ్య మనసా వచ తథా పద్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రమోష్టం గుర్తుతే. చెప్పండి అందరూ. నమో వ్రాతపతయే నమో దంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. సర్వకార్యేషు సర్వదా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే. శక్తిపూర్వక మనఃపూర్వక నమస్కారాన్ సమర్పయామి. చెంపలు వేసుకొని మొట్టికాయలు పెట్టుకోవాలి.
ఎవరికి వాళ్ళు పెట్టుకుని
యజ్ఞేన యజ్ఞమజంత దేవా దాని ధర్మాన్ని ప్రథమాన్యాసం తేహ నాకం మహిమాన సతంతి ఎత్ర పూర్వే సాధ్యా సంతి దేవ యథాస్థాన ప్రవేశ పునరాగమనీయత. బుర్ర మీద పెట్టుకోండి, అలా కిందన పెట్టేసి మరొకసారి ఏ దంపతులైతే పూజలో కూర్చో ఒకరి తర్వాత ఇద్దరు కూడా దంపతులు ఇద్దరు కూడా పెట్టుకోవాలి. ఈ మంత్రం ఏంటంటే మీ పంతులు గారికి మీరు అందరూ అడుగుతున్నట్టుగా ఈ కార్యక్రమం బాగా దిగ్విజయంగా చేసి పెట్టండి.
అలా కింద పెట్టేసుకున్నా అమ్మ మళ్ళా ఆ పసుపు.
కళ్యాణం మొదలు పెట్టే ముందు కళ్యాణం ఇక్కడ మొదలెడతాం కాబట్టి అలా ఉందండి, ఉంచాను పాపం.
ఇప్పుడు మీ కుడి చేతిని కుడివైపున ఉన్నటువంటి ఆ కలిసి మీద పెట్టండి. ఓం బాష్పోస్పత్తే ప్రజానీన హర్చితావేతో అసీమవీభావానః యస్వమహే ఏ ఏ ప్రతివర్త్యంజుషస్వా సన్నయే ద్విపదే సంచతుష్పదే. ఓం భూర్భువస్వః బాష్పోస్పత్తిమావాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు ఎడమ వైపు ఉన్నటువంటి కలిసి శ్రీమదోచ్చరో వే ఆవహ సబుధ్నయా ఆ ఉపమా అత్యస్య సహస్ర యోని మదత్వా ఆదివస్తతః. అలాగా ఉపచారైశ్చ పూజ్య నమస్కారం చేసుకుని మూడింటి మీద అలా చేపెట్టండి. ఆ మూడింటి మీద చేపెట్టండి. నమస్కారం చేసి ఆ మూడింటి మీద కుడి చేపెట్టండి. నేను చెప్పినట్టుగా చెప్పండి. మీరు నేను చెప్పినట్టుగా మీ దంపతులు మీరిద్దరే. మహాజనానాం శ్రీ మహావిష్ణు స్వరూపాణం బ్రాహ్మణానాం సర్వత్ర ఇమాన్యాసని. మీరు చెప్పండి బాబు గారు. క్రియత మీరు చెప్పండి. ఓం తదా మళ్ళా మీ ఇద్దరు చెప్పండి. ప్రాప్నువంతు. ఇలాగా శిరస్సుని చేపెట్టుకోండి మగవాళ్ళు. కుడి చేతిని మళ్ళా ఆ కలిసి మీ చేపెట్టండి. శివా ఆప అస్వస్తంతు. హృదయం చే కొద్ది అక్షతలు వేయండి. అచ్యత ప్రాచ్యత ప్రియమేదాసో అచ్యత అచ్చ అంతపుత్రకా ఉతర తం తం దృష్టచ్చ అచ్యత ప్రా హరిద్రాచ పుండరీకా సముద్రస్య గృహాయ మే గంధాం పాంతు పుష్పాణి పాంతు సౌమ్యరంగాస్తు స్వయం శ్రేయస్తమస్తు ప్రజా ఆపదిం ప్రీతాం శాంతిరస్తు యజ్ఞతా సర్వవేద క్రియా. అలా నమస్కారం చేసుకోండి. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవా భద్రం పశ్యే ఏవ తిరుచివాహ స్థిరైరంగే సుష్టుభాగ సస్ససోభీమసేమ దేవహితాం యుదాయుః ద్రవిణోదా ద్రవిణస్తరస్య ద్రవిణోదాస్పదా ప్రయంసతే ద్రవిణోదా వీరహంతిమితో ద్రవిదారాసతే దీర్ఘమాయుః సవితా పశ్చాదాద్విదా పురద్దాదవితో ఓదాత్తారాతాధారాదాతత కేతురుషా అన్యగ్రే భాగం దేవ్యో వివిధత్యా ఆయుష మాత్ర దీర్ఘమాయుః ఉపక్షితం తు జీవసే దీర్ఘాయుత్వాం వచ్చతే యస్సుత వా ఆకిరీణామాన్యమానో మత్యం మత్యో జోహవీమి జాతవేదో యతో అస్మదాదేహి ప్రజారగ్ని అమృతస్యమ. అలా వేస్తూ ఉండండి. శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు.